నమస్కారం అండి, మీ ఎర్రంరెడ్డి తిరుపతి రెడ్డి. నిన్న మన సీఎం రేవంత్ రెడ్డి గారి ప్రసంగం తర్వాత తక్షణం కూడా తెలంగాణలో ఉన్నటువంటి విద్యార్థులు, మేధావులు, ఎన్ఆర్ఐలు అందరూ కూడా జనాన్ని జాగృతం చేయాల్సినటువంటి అత్యవసర పరిస్థితి ఇప్పుడు ఏర్పడింది. ఎందుకంటే నిన్న రేవంత్ రెడ్డి గారి ప్రసంగం ఎట్లుందంటే, ఆనాడు సీమాంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి సీమాంధ్రకు చెందిన లీడర్లు చెప్పినట్టుగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే విఫలమవుతుంది అంటే ఒక విఫల తెలంగాణను ప్రజెంట్ చేసినట్టుగా కనపడతా ఉంది. దీని వెనుక ఏదో పెద్ద కుట్ర దాగున్నట్టు కనపడతా ఉంది. తెలంగాణ ముఖ్యమంత్రి అయ్యి ఉండి, అంటే తెలంగాణకు గాడ్ ఫాదర్ now ఇప్పుడున్న పొజిషన్లో, ఆయన ఉన్న పొజిషన్ బట్టి తెలంగాణకు ఒక కేర్ టేకర్ అయ్యి ఉండి, తెలంగాణ మొత్తం అప్పుల పాలైపోయింది, తెలంగాణ ఇక కోలుకోవడం చాలా కష్టం అన్నట్టు, అంటే ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి నన్ను కోసినా కూడా ఒక్క రూపాయి రాలదు, మనకు అప్పులు పుట్టట్లేవు, మనం పోతే బ్యాంకర్స్ దొంగల్లాగా చూస్తున్నారు, ఇంకా దారుణంగా చెప్పులు కూడా దాచుకుంటున్నారు, చెప్పులు ఎత్తుకపోతారనేటువంటి ఆ యొక్క ఆలోచనతో ఉన్నారు వాళ్ళు. అంటే అంత దారుణమైన పరిస్థితిలో మన తెలంగాణలో బతుకుతున్నాం అని తెలంగాణను లీడ్ చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి మాట్లాడితే ఇక దాన్ని ఏమనాలో అర్థం కావట్లే. అంటే తెలంగాణను ఉద్ధరించే లక్ష్యం ఉందా ముఖ్యమంత్రి గారికి, తెలంగాణను పూర్తిగా భ్రష్టు పట్టించేటువంటి లక్ష్యం ఉందా? ఎప్పుడైనా కూడా ఒక సైన్యాన్ని ముందుకు నడిపిస్తున్నటువంటి సైన్యాధిపతి మనం పోరాడగలం, మనం చేయగలం, మనం విజయం సాధించగలం అనేటువంటి భరోసా ఇస్తేనే వెనుక సైన్యం నడుస్తుంది. కానీ ఆ సైన్యాధిపతే పారిపోయిండు అనుకోండి, మొత్తం వెనుకున్నటువంటి సైన్యం అంతా కూడా వాళ్ళ కాన్ఫిడెన్స్ దెబ్బతిని మొత్తం చెల్లా చెదిరినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. ఇది చరిత్రలో మనం చదువుకున్నాం, అనేక యుద్ధాలలో అనేక పోరాటాల లోపల ఏం జరిగింది అనేటువంటి విషయాన్ని తెలుసుకున్నాం. ఇవాళ ముఖ్యమంత్రి స్థాయిగా ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి తెలంగాణ యొక్క ప్రజల మనోధైర్యాన్ని దెబ్బతీసే విధంగా మాట్లాడారు. తెలంగాణ ప్రజల యొక్క కాన్ఫిడెన్స్ దెబ్బతీసేలాగా మాట్లాడారు. తెలంగాణ ప్రజలు పూర్తిగా నైరాశ్యంలోకి నెట్టివేయబడేటువంటి పరిస్థితి ఏర్పడింది ఆయన మాటల్లో. ఒక్క క్షణం కూడా ముఖ్యమంత్రి గారు మీరు మీరు ఆ పదవిలో ఉన్నటువంటి ఇంకా కుర్చీలో కూర్చునేటువంటి అర్హత మీకు ఉందా లేదా మీరు విశ్లేషించుకోవాలి. ఏం మాటలండి అవి? తెలంగాణ రెండు వేల పద్నాలుగులో ఏర్పడ్డప్పుడు పుట్టెడు కష్టాల్లో ఉండే, అఫ్ కోర్స్ పదిహేడు వేల కోట్ల మిగులు బడ్జెట్ ఉన్నటువంటి రాష్ట్రమే, కానీ ఎన్ని కష్టాలు ఉండే, కరెంటు కష్టాలు, సాగునీటి కష్టాలు, అనేక రకాల అంటే ఆ ఆఫీసర్లు లేనటువంటి పరిస్థితి, అంటే పూర్తిగా విభజన జరగాలి ఆంధ్రప్రదేశ్కు తెలంగాణకు మధ్య, అంటే ఐఏఎస్ ఆఫీస్ ఐపీఎస్ ఆఫీసర్ లేని పరిస్థితి. అటువంటి గడ్డు పరిస్థితి నుంచి గత పదేళ్లలో కేసీఆర్ గారి పరిపాలనలో అభివృద్ధి పదము లోపల తెలంగాణ ఉరకలెత్తింది.
సమృద్ధిగా సాగునీటి వనరులు పెంపొందించిండు, తాగునీరు ఇచ్చిండు, ఇరవై నాలుగు గంటల కరెంటు విద్యుత్ ఇచ్చిండు విద్యుత్ ఇచ్చిండు, ముప్పై మూడు మెడికల్ కాలేజీలు ఏర్పాటు చేసిండు, వెయ్యి గురుకులాలు ఏర్పాటు చేసిండు. ఒక్కటా రెండా? ఆంజనేయ స్వామి గుడి ఉండని ఊరేదన్నా ఉండొచ్చు, కానీ కేసీఆర్ యొక్క సంక్షేమ పథకం అందనటువంటి ఒక ఇల్లు లేదంటే అతిశయోక్తి కాదు. అంటే ప్రతి ఇంటికి కేసీఆర్ గారు తన యొక్క అభి తను అభివృద్ధి చేసినటువంటి దా చేసినటువంటి అభివృద్ధి నుంచి వచ్చినటువంటి సంక్ష వచ్చినటువంటి ఆదాయం నుంచి సంక్షేమ పథకాలు అందించినటువంటిది. ఇంకా తను ప్రామిస్ చేయనటువంటి కూడా దళిత బంధు లాంటి స్కీములు తీసుకొచ్చి దళితోద్ధరణ కార్యక్రమాన్ని తీసుకున్నటువంటి ఉదంతాన్ని మనం చూసాం. ప్రపంచంలోనే ఎక్కడ లేనటువంటి రైతుకు డైరెక్ట్గా, ఈవెన్ ఇంత నేను ఇప్పుడు అభివృద్ధి చెందిన దేశం అమెరికాలో ఉన్న అమెరికాలో కూడా ఇవ్వరు. అభివృద్ధి చెందినటువంటి దేశంలో లేనటువంటి పరిస్థితి కూడా రైతుకు డైరెక్ట్గా బ్యాంక్ అకౌంట్లో అభి you know పెట్టుబడి సాయం అందించినటువంటి ఘనత తెలంగాణ రాష్ట్రానికి అందించింది. ఎన్ని సంక్షేమ పథకాలు చేసి, అంటే ఎక్కడికి పోయినా కళ్ళకు కనపడతా ఉంటాయి కేసీఆర్ గారు చేసిన పనులు కనపడతా ఉంటాయి. హైదరాబాద్లో బయటికి వెళ్తే సెక్రటేరియట్ కనపడుతుంది, జిల్లా హెడ్ క్వార్టర్లో పోతే కలెక్టరేట్ సముదాయాలు కనపడతాయి, రోడ్లు, పచ్చదనం, సాగునీరు, తాగునీరు, కాళేశ్వరం ప్రాజెక్టు, మెడికల్ కాలేజీలు, ఒక్కటా రెండా అన్నీ కనపడతాయి. మీరు గత పదిహేను నెలల నుంచి వచ్చినాక సుమారు లక్ష యాభై వేల కోట్ల అప్పులు పట్టుకొచ్చారు. ఒక్కటన్నా ఒక్కటి మీరు చేసిన మంచి పని చెప్పండి. పరికిమాలో ఫ్రీ బస్సు పథకం, అది సక్సెస్, అది ఎంతవరకు సక్సెస్ అయిందో మీరే మీకే వదిలేస్తున్నా. అరకొర రుణమాఫీ పథకం, ఇక రైతు బంధు అనేది పదివేలు పదిహేను వేలు ఇస్తానన్నది అది ఎవరికి సమృద్ధికి ఇచ్చినటువంటి పూర్తిగా స్థాయిలో ఇచ్చినటువంటిది లేనే లేదు. ఇంత చండాలమైన పరిపాలన, ఒక్క కట్టడం కట్టారా లక్ష యాభై వేల కోట్ల అప్పులు తీసుకొచ్చి మళ్ళీ ఇవాళ చేతులు ఎత్తేసే పరిస్థితి, మేము ఇవాళ నడపలేమనే పరిస్థితి పట్టుకొచ్చారు, మనకు అప్పు పుట్టట్లేదని. ఉద్యోగులను ఎంత వాడుకున్నారు, ఉద్యోగులకు ఎన్ని చెప్పారు, ఆర్టీసీలకైతే ఏం చెప్పారు, మేము ప్రభుత్వంలో విలీనం చేసుకుంటాం, మీకు మంచి బ్రహ్మాండమైనటువంటి యొక్క ప్రొవిజన్స్ ఇస్తాం అని చెప్పేసి ఇవాళ ఉద్యోగులను ప్రజలకు శత్రువర్గంగా ప్రజెంట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. అంటే ప్రజలకు శత్రు, ఉద్యోగస్తులు శత్రువులు అనేటువంటి విధంగా చూపిస్తూ ఒక సానుభూతిని పొందే ప్రయత్నం చేస్తున్నారు. అన్ని రంగాల్లో విఫలమయ్యారు రేవంత్ రెడ్డి గారు, మొత్తం సర్వనాశనం అయిపోయింది. తెల్ కాంగ్రెస్ అంటేనే సంక్షోభాలు తీసుకొచ్చేటువంటి పార్టీ. ఇలా తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన ఇచ్చిన జబ్బలు దరుచుకుంటున్నారు. ఆనాడు తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకెళ్ళి ఆంధ్రాతో కలిపి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఏర్పాటు చేసిన ప్రబుద్ధులు మీరు కారా? తెలంగాణ రాష్ట్రం ఇచ్చారా? ఏది అది ఘాటు పెట్టి కత్తితో ఘాటు పెట్టి కట్టుకట్టినట్టు ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం ఇచ్చి మీరు ఇచ్చేది ఉన్న తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకుపోయి కలిపిందే వాడు. పనికి మాలిన ఈ కాంగ్రెస్ వెధవనాయాలు కాదా? అటువంటి పార్టీ సర్వనాశనం చేసింది. ఇలా ఇలా భారతదేశం మొత్తం కూడా సర్వనాశనం అయిందంటే మన ఉమ్మడి మన తెలంగాణతో పాటు రాష్ట్రం అయిందంటే కాంగ్రెస్ పార్టీ వల్ల. పదిహేను నెలలు చూడట్లేవా? ఏం చేసారు పదిహేను నెలల్లో? సర్వనాశనం చేస్తారు. అప్పు ఎందుకు పుడుతుందండి? మనం బ్యాంకులో పోతాం, ఏం చేస్తాడు? మనకు వచ్చే ఆదాయం ఎంత అని చూస్తాడు, కట్టగలడా లేదా అని చూస్తాడు. ఆ ఆదాయాన్ని దెబ్బతీసారు కదా మొత్తం మొత్తం రావడం రావడం కూల్చివేతలతో స్టార్ట్ చేశారు కదా తెలంగాణలో. హైడ్రా అని పేరు పెట్టి మొత్తం పేదోడు గూడు కూల్చడం, కూల్చివేతలు, ప్రతిపక్ష నాయకుల మీద ఎదురుదాడి చేయడాలు మీ చేతగాక. ఆయన ఆయన టంచనగిస్తాడు దిగిపోయేంతవరకు కేసీఆర్ గారు. మీరు వచ్చిన తర్వాత ఒక్క రూపాయి కూడా ఇచ్చే పరిస్థితి లేదు రైతులకు, రైతాంగాన్ని ఆదుకునే పరిస్థితి లేదు. ఆయన టంచన్గా కల్లాల మీద ఒడ్లు కొంటాడు, మీరు ఇవాళ కొనకుండా మొత్తం అవి మొలకలెత్తే పరిస్థితి, వర్షాలు మునిగిపోయి పండించిన పంటను కొనే దిక్కు లేదు. ఎవరిని పట్టించుకుంటున్నారు మీరు? రియంబర్స్మెంటే కాలేజీలు మొత్తం మూతపడే పరిస్థితి ఉంది. ఎవరిని ఉద్ధరించారని మీకు అప్పులైనాయి? ఎవరు ఉద్ధరించారని మీరు ఆదాయాన్ని మొత్తం కిల్ చేశారు. ఆయన కేసీఆర్ గారు అరవై వేల కోట్ల రెవెన్యూ ఉన్నటువంటి IT IT ఉత్పత్తుల మీద మూడు లక్షల కోట్ల రెవెన్యూ తీసుకెళ్లాడు. ఆదాయం సమృద్ధి ఉంది కాబట్టి బ్యాంకర్స్ కూడా ఫైనాన్షియల్ క్యూ కట్టినాయి, తెలంగాణ రాష్ట్రానికి మేము అప్పులు ఇస్తామని. మీకు అప్పు ఇవ్వాలంటే అప్పు ఎట్లా కడతామని చూసుకుంటారు కదా అప్పు ఇచ్చేటోడు, అది నాశనం చేశారు. అంటే అభివృద్ధి ఒకవైపు, సంక్షేమం ఒకవైపు. అభివృద్ధి అనేది కిల్ చేసారు, సంక్షేమం చేస్తా అంటే ఎట్లా కుదురుతుంది? డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? ఎందుకు ఇస్తారు? బ్యాంకర్లు ఎట్లా ఇస్తారు? మీకు చేత కాదు, మీకు మీకు కనీసం ఒక మంత్రి పదవి చేసిన అనుభవం కూడా లేదు. డైరెక్ట్ ఆ పరికమాల పార్టీ, ఆ యూజ్లెస్ ఫెలోస్, ఆ ఢిల్లీలో కూర్చున్న వాళ్ళు, వాళ్ళకి మీరు మూటలు పంపాలి కాబట్టి మిమ్మల్ని తీసుకొచ్చి ముఖ్యమంత్రిగా మా నెత్తి మీద పెట్టారు తెలంగాణలో. పెడితే మీరు చేస్తున్నటువంటి ఇది ఇలా చేతులు ఎత్తేసారు నిన్న. ఇక ప్రజలకే వదిలేస్తున్నా, ప్రజలు మీరే విశ్లేషించుకోండి. నిన్నటి దాకా చక్కటి పరిపాలన ఉన్నది, పదిహేను నెలల క్రితం వరకు అన్ని అభివృద్ధి పదాలు అన్ని అయినాయి. బ్యాంక్ ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ అప్పులు ఇవ్వడానికి కానీ తెలంగాణ రాష్ట్రాన్ని ఏ రకంగా కావాలంటే ఆ రకంగా చేయడానికి ముందుకు వచ్చినాయి. ఇవాళ మొత్తం ముఖం చాటేస్తున్నారంటే ఎవరి ప్రభుత్వ వైఫల్యం, ఎవరి వైఫల్యం మీరే విశ్లేషించుకోండి. సానుభూతి పొందే ప్రయత్నం చేస్తారా? పనికి మాలిన హామీలను ఇచ్చేసి చేత కాదా? మీరు ఆరు దశాబ్దాలు రూల్ చేసినాం కాంగ్రెస్ పార్టీ అంటారు కదా, మీకు విశ్లేషించుకోవడం రాదా? మీ ప్రణాళిక రూపొందించుకోవడం రాదా? ఆరు గ్యారెంటీలు ఎట్టిస్తారు? ఈ చేతకాదని తెలవదా మీకు? మేము ఇవ్వలేమని తెలవదా మీకు? అంత ఫెయిల్యూర్ గవర్నమెంట్లే కదా మీ కాంగ్రెస్ గవర్నమెంట్. ఒక్కసారి కాంగ్రెస్ గెలిస్తే మళ్ళీ పదిహేనుల వరకు గెలవదు. ఎందుకు ప్రజలకు ఆ పదిహేను గుర్తుపెట్టుకుంటే మన మతి మరపు వస్తుంది కానీ మళ్ళీ ఒకసారి పొరపాటున మీకు ఓటేస్తారు. సర్వనాశనం చేస్తారు కదా తెలంగాణను. ఈ బాధను తట్టుకోలేక మీ ముందుకు వచ్చి ఇప్పుడు మాట్లాడుతున్నారు. ప్రజలారా గమనించండి, కాంగ్రెస్ పార్టీకి ఒక్క నిమిషం కూడా రూల్ చేసేటువంటి నైతికత లేదు. రిజైన్ చేసిపోండి, ప్రజలు నిర్ణయిస్తారు ఎవరు ఉండాలి ఎవరు అనేది. మీకు నైతికత లేదు. మిగతా కాంగ్రెస్ లీడర్లంతా కూడా రేవంత్ రెడ్డి గారికి సరెండర్ అయిపోయారు, ఎవరు సంపాదన వాళ్ళు పడిపోయారు. ఏమయ్యా జగ్గారెడ్డి వీర లెవెల్లో మాట్లాడితే ఇవాళ ఇక్కడ ఎక్కడ దాచుకున్నావు? సంపాదన వల్లేదా? రేవంత్ రెడ్డి గారు ఒక్క మాట్లాడు. ఏమయ్యా కోటి కోమటిరెడ్డి బ్రదర్స్, రేవంత్ రెడ్డి గారు అడుగే పెట్టొద్దు నా ఇంటికన్నా వాళ్ళు ఇవాళ ఎందుకు ఆయనను భుజానేసుకుని ఎగురుతున్నారు? సంపాదన కోసం కాదా? పెద్ద పెద్ద లీడర్లందరినీ ఎందుకు అనాలి? వాళ్ళ వాళ్ళ విచక్షణకు వదిలేస్తున్నా. ఏం సర్వనాశనం చేస్తాను కాంగ్రెస్ పార్టీ మీకు అర్థం కావట్లేదా? ఇంకా కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తారా నిన్నటి ప్రెస్ మీట్ తర్వాత ప్రజలు? ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు స్పందించండి. మీ పార్టీని బొందబెడుతున్నాడు రేవంత్ రెడ్డి గారు. తెలంగాణ ప్రజలు గమనించండి, తెలంగాణ రాష్ట్రాన్ని బొందబెట్టే కార్యక్రమం తీసుకున్న రేవంత్ రెడ్డి గారు. ఇవాళ నిన్న స్టేట్మెంట్ తర్వాత బ్లడ్ బాయిల్ అవుతా ఉంది. ఏంది తెలంగాణ రాష్ట్రాన్ని ఏం చేయదలుచుకున్నాడు ఈ ప్రబుద్ధుడని?
మీ విశ్లేషణకు వదిలేస్తున్నా. ఇక ఇంత ఇంత దౌర్భాగ్యమైనటువంటి స్టేట్మెంట్ని అయితే ఇంతవరకు నేను ఏ ముఖ్యమంత్రి దగ్గర నుంచి మన మన భారతదేశ చరిత్రలో రేవంత్ రెడ్డి గారు నిలిచిపోతారు. రోసయ్య గారు స్పందన గతంలో ఎవరో ఒక ముఖ్యమంత్రి ఇట్నే చేతులు ఎత్తేస్తే ఆయన స్పందించిన తీరు ఈయన ఖచ్చితంగా ఇలా వర్తిస్తూ ఉంది, మొత్తం సర్క్యులేట్ అవుతా ఉంది సోషల్ మీడియాలో. ప్రజలారా గమనించండి, కాంగ్రెస్ పార్టీని తక్షణ గద్దెదించాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి నైతికత లేదు, రూలించే లేదు, రాజీనామా చేయాలి అని నేను డిమాండ్ చేస్తూ ముగిస్తున్నాను. జై తెలంగాణ.